హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ నటించిన మాలిక్, టాలీవుడ్ యంగ్ హీరో నితిన్ నటించిన తమ్ముడు, టాలీవుడ్ హీరో మంచు విష్ణు నటించిన కన్నప్ప, కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా, టాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్, బాలీవుడ్ మరో అగ్ర హీరో అక్షయ్ కుమార్ నటించిన హౌస్ఫుల్ ఫైవ్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన మూవీ మాలిక్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మొదటి రోజు దాదాపుగా మూడున్నర కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా అలాగే ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా బ్రేక్ ఈవెన్ వివరాలు తెలియాల్సి ఉండగా మరి ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత జోరు పెంచుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ తమ్ముడు మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. వరుస ఫెయిల్యూర్ తో సతమతం అవుతున్న నితిన్ కి ఈ మూవీ కమ్ బ్యాక్ గా అవుద్దని అనుకున్నా కూడా కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ ఫస్ట్ వీకెండ్ లో అన్న ఇంపాక్ట్ చూపించుద్ది అనుకున్నా కూడా మాత్రం గ్రోత్ అయితే చూపించలేక చేతులెత్తేసింది. ఇప్పుడు ఫస్ట్ వీకెండ్ ని ఎపిక్ డిజాస్టర్ తో కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ అభిమానుల్ని తీవ్రంగా నిరాశపరిచిందని చెప్పాలి. మొత్తం మీద ఈ మూవీ ఏడో రోజున పదకొండు లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా ఇక ఎనిమిదో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు లక్షల దాకా షేర్ని అలాగే టోటల్ వరల్డ్ వైడ్గా పద్నాలుగు లక్షల దాకా షేర్ని అందుకుంది. అలాగే ముప్పై లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో ఒకటి పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ని, లో ముప్పై మూడు లక్షల దాకా షేర్ని, ఇక టోటల్ ఏపీలో అయితే ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్ల దాకా షేర్ని అందుకుంది. అలాగే టోటల్ ఏపీ తెలంగాణలో రెండు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల దాకా షేర్ని, అలాగే ఐదు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. Karnataka rest of India overseas లో తొంభై లక్షల దాకా షేర్ ని అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే మూడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఏడు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇరవై ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత రికవరీ చేస్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన మూవీ కన్నప్ప. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ రెండో వారం కంప్లీట్ చేసుకునే దశగా పరుగులు అయితే తీస్తుంది. అలాగే ఈ మూవీ రెండో వారంలో కూడా కొంచెం డౌన్ అయితే సాధిస్తుంది. అలాగే ఈ మూవీ రెండో వారంలో కూడా ఏమాత్రం అయితే గ్రోత్ అయితే చూపించలేకపోతుంది. కానీ మంచు విష్ణు కెరియర్ లో మాత్రం ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్లు అయితే సాధిస్తుంది. బడ్జెట్ పరంగా ఈ మూవీ రికవర్ అయింది చూసుకుంటే ఏమాత్రం సరిపోతనే తెలుస్తుంది. ఓవరాల్ గా ఈ సినిమా పద్నాలుగో రోజు ఓకే అనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. అలాగే పదిహేనో రోజుకు వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో పదకొండు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పదిహేను లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే ముప్పై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకసారి గమనిస్తే నైజాంలో ఏడు పాయింట్ నలభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే రెండు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఉత్తరాంధ్రలో రెండు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే రెండు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో అయితే ఎనభై తొమ్మిది లక్షల దాకా షేర్ ని, గుంటూరులో అయితే తొంభై ఏడు లక్షల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో ఎనభై మూడు లక్షల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఎనభై రెండు లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో పదిహేడు పాయింట్ సున్నా ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఇతర రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో రెండు పాయింట్ అరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే నలభై ఏడు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎనభై ఒక్క కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా యాభై ఆరు పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాలా. మరి ఈ మూవీ ఈ కలెక్షన్లు అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా మంచు విష్ణు కెరియర్ లో మరో డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఇంకెంత రికవరీ సాధిస్తుందో. ఇక బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ మూడో వారాన్ని కూడా కంప్లీట్ చేసుకొని దూసుకుపోతున్న మూవీ కుబేరా. కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన ఈ మూవీ సాలిడ్ కలెక్షన్ తో అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ బ్రేక్ ఈవెన్ కూడా కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ తమిళ వర్షన్ కు వచ్చేసరికి ఈ మూవీ కొంచెం నష్టాలని మిగిలిచ్చేలా కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో మంచి లాభాలను సాధించిన ఈ మూవీ ఇప్పుడు మూడు వారాలను పూర్తి చేసుకుని నాలుగో వారంలోకి అడుగు పెడుతుంది. ఈ మూవీ ఇరవై ఒకటో రోజు పద్దెనిమిది లక్షల దాకా షేర్ అయితే అందుకోగా అలాగే ముప్పై ఆరు లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇరవై రెండో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ రాష్ట్రాల్లో పద్నాలుగు లక్షల దాకా షేర్ ని, అలాగే ఇరవై ఎనిమిది లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో పదిహేడు పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే సీడెడ్ లో అయితే ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ఆరు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో ఒకటి పాయింట్ డెబ్బై రెండు కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే రెండు పాయింట్ నలభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో రెండు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే అరవై ఏడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ముప్పై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా ఐదు పాయింట్ డెబ్బై మూడు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. చూడాలి ఈ మూవీ ఇక్కడ ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుద్దో. అలాగే ఓవర్సీస్ లో తమిళనాడులో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తున్న ఈ మూవీ ఇరవై రెండో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఎనిమిది లక్షల దాకా షేర్ ని, అలాగే యాభై ఐదు లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో అరవై ఏడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా గ్రాస్ ని, ఇంకా తమిళనాడులో పంతొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పదమూడు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని, అలా అయితే ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇంకా హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ తొంభై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో ముప్పై ఒకటి పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట ముప్పై ఆరు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే అరవై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది.
మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అరవై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా మూడు కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకొని క్లీన్ హిట్గా నిలిచింది. ఇక చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని సొంతం చేసుద్దో. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సితారే జమీన్ పర్. ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ ఇరవై రెండో రోజు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ ఎనభై కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇండియా వైడ్గా ఇరవై రెండో రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. ఇక టోటల్ ఇండియా వైడ్గా ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ ఎనభై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో వారంకి వచ్చేసరికి నలభై ఆరు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంకి వచ్చేసరికి ఈ మూవీ పంతొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ ఇండియాలో అయితే ఈ మూవీ నూట యాభై ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్గా గ్రాస్ చూసుకుంటే నూట ఎనభై నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. అలాగే ఓవర్సీస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో చూసుకుంటే యాభై నాలుగు కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే రెండు వందల నలభై కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా డెబ్బై ఐదు కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక చూడాలి ఈ మూవీ ఇంకెంత ప్రాఫిట్ని సొంతం చేసుకుని ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ హౌస్ఫుల్ ఫైవ్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై ఐదో రోజు కూడా ఆరు లక్షల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే తొమ్మిది లక్షల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై తొమ్మిది మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే ఈ మూవీ ముప్పై ఐదు రోజుల్లో నూట తొంభై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే రెండు వందల ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. ఈ మూవీ మొత్తం మీద ముప్పై ఐదు రోజులు ఈ మూవీ టోటల్ ఇండియాలో ముప్పై ఐదు రోజుల్లో ఈ మూవీ ముప్పై ఐదు రోజుల్లో టోటల్ ఇండియాలో నూట తొంభై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్గా రెండు వందల నలభై కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. అలాగే ఓవర్సీస్లో కూడా యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్గా అయితే రెండు వందల తొంభై ఐదు కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే ఈ మూవీ ముప్పై ఐదు రోజుల్లో రెండు వందల తొంభై ఐదు కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రెండు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ముప్పై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇరవై ఒక్క కోట్ల రేంజ్లో గ్రాస్ను అయితే అందుకోవాలి ఇరవై ఒక్క కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత రికవరీని సాధించుద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.